అమెరికా రాజకీయాలు రసవత్తరంగా మారుతాయని అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఈ ట్రంప్ ఎప్పుడు ఏ విధంగా ఎలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాదు. ఎలాన్ మస్క్ కి ట్రంప్ కి ఎక్కడ చెడిందంటే ఈ రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లు విషయంలో చెడింది. అంతవరకు ఇద్దరూ కూడా నువ్వంటే నేను, నేనంటే నువ్వు అంటూ చట్టా పట్టాలు వేసుకుని తిరిగినటువంటి ట్రంప్, ఎలాన్ మస్క్ ఇద్దరూ కూడా ఈ రిపబ్లికన్ల ట్యాక్స్ బిల్లు విషయంలో ఇద్దరికి చెడింది. ఒకలేమొచ్చేసి ఈ బిల్లు పాస్ అవ్వాలని, ఒకరేమొచ్చేసి బిల్లు పాస్ అవ్వకూడదని. మస్క్ ఏమొచ్చేసి ఈ బిల్లు పాస్ అయితే అమెరికన్లపై తీవ్ర ప్రభావం పడుతుంది అంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈ బిల్లు పాస్ అవ్వాల్సిందని ట్రంప్ అంటాడు. సరే, చివరికి ఎలాన్ మస్క్ తగ్గలేదు కాబట్టి మొత్తానికి వైట్ హౌస్ నుంచి అయితే అతన్ని పంపించేశారు. అలాగే డోజ్ శాఖ నుంచి కూడా అతన్ని తీసేశారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఎలాన్ మస్క్ తన ఎక్స్ వేదికగా తన ఇరవై రెండు కోట్ల ఫాలోవర్స్ ని ఏం మాట్లాడాడంటే, నేను అమెరికాకి కొత్త పార్టీ పెట్టాలనుకుంటున్నాను. ఎనభై శాతం మంది అమెరికన్లు ఉన్నటువంటి ఈ దేశంలో ఇప్పుడు కొత్త పార్టీ పెట్టడానికి అనుకూలమైనటువంటి సమయమేనా అని తన ఫాలోవర్స్ని అడిగాడు. అయితే ఫాలోవర్స్ అందరూ కూడా ఇది అనుకూలమైనటువంటి సమయమే అని ఆ పోల్లోనైతే అతనికైతే ఎక్కువ మంది ఓట్లేశారు. ఓట్లేస్తే ఆయన ఇప్పుడు ఏమన్నాడంటే ది అమెరికా పార్టీ అని పోస్ట్ పెట్టాడు ఎలాన్ మస్క్. మళ్ళీ ఆ ఓటు జరిగిపోయిన తర్వాత ఇప్పుడు మస్క్ పెడుతున్నటువంటి పార్టీ పేరు ది అమెరికా పార్టీ అంటూ సోషల్ మీడియాలోనైతే విపరీతంగా ప్రచారం జరుగుతుంది. కానీ ఇదే పార్టీ పేరు అంటూ ఇంకా ఎలాన్ మస్క్ అయితే అనౌన్స్ చేయలేదు. కానీ కొత్త పార్టీ పెడితే పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. అమెరికాలో డెమోక్రాట్లు, రిపబ్లికన్లు మాత్రమే ఆ దేశాన్ని పరిపాలిస్తున్నారు ఇప్పటి వరకు. ఒకవేళ ఎలాన్ మస్క్ గనక మళ్ళీ కొత్త పార్టీ పెడితే ఒక చరిత్ర సృష్టించవచ్చు. ఇప్పటికే అన్ని వ్యాపారాల్లో ఉన్నటువంటి ఎలాన్ మస్క్ బహుశా రాజకీయ పార్టీ మాత్రమే లేదేమో. అది కూడా మొన్న ఎలక్షన్లో రాజకీయంలో కూడా ప్రత్యక్షంగా పాల్గొనడం, ట్రంప్ వెళ్ళలేనటువంటి ప్లేసుల్లో కూడా అతడు వెళ్ళి, వెళ్ళలేనంటే వెళ్ళలేని పరిస్థితుల్లో ఎలాన్ మస్క్ వెళ్ళి ఆ కార్యక్రమాలు పూర్తి చేయడం, ఇవన్నీ చూస్తే రాజకీయంలో కూడా వచ్చాడు ఎలాన్ మస్క్ అనుకున్నారు. కానీ ఇప్పుడు ట్రంప్కి ఎలాన్ మస్క్కి పడకపోవడం వల్ల, ఇప్పుడు ఎలాన్ మస్క్ సపరేట్గా కొత్త పార్టీ పెట్టడం వల్ల ఇప్పుడు అమెరికా రాజకీయాలు అయితే రసవత్తరంగా మారాయి. కాకపోతే ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది ఇంకా ఎలక్షన్లు రావడానికి. కాబట్టి అప్పట్లోగా ఎలాన్ మస్క్ ఏదైనా చెయ్యొచ్చు, చెప్పలేం. పార్టీ పెడితే పెట్టొచ్చు, అతని ఆలోచన విధానం అలా ఉంటుంది.